హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి అన్ని ఐటమ్స్ మొత్తం. మక్క మనవడిది పురుడండి రేపు. ఇవన్నీ తీసుకొచ్చారు, ఒకసారి చూడండి. ఇదండి baby powder, baby shampoo, baby powder డబ్బా అంటండి, కుంకుడుకాయలు, చిట్ట అందం అంటండి, సున్నిపిండి పౌడర్ డబ్బా, బేబీ ఆయిల్ అనుకుంటానండి, సోపు. చూడండి, అయ్యి బాబు గిన్నె కూడా తెచ్చారండి.
గుగ్గిలండి ఒకటి.
గిన్నె అండి. ఇదేంటి బాబు ఎంత చిన్నగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ పురుడు ఐటమ్స్ అంట ఫ్రెండ్స్. మక్కా వాళ్ళు తీసుకొచ్చారు, చెప్పారు. నాకు తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి ఒకసారి. Okay friends.